దేవుని యొక్క ప్రేమ నిన్ను విడిచిపెట్టదు. మన పరిస్థితులు ఏవైనా, మన స్థితిగతులు ఏవైనా దేవుని యొక్క ప్రేమ మారదు. నా నేడు ఏకరీతిగా ఉండే ప్రేమ దేవుని ప్రేమ. నేను ఇలాంటి పరిస్థితుల్లో గత 7 సంవత్సరాలుగా కరెంట్ షాక్ వల్ల మంచం పైన ఉన్నాను అన్న ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటూ ఉన్నాను. లోకంలో ఉన్న మనుషుల యొక్క నిజస్వరూపం తెలుసుకోవడానికి ఈ పరిస్థితులు ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయి. కానీ శరీరానికి బాధ, శరీరానికి ఎంతో శ్రమ, దుఃఖం, వేదన. కానీ లోకం యొక్క నిజస్వరూపం, మనుషుల యొక్క నిజస్వరూపం తెలుసుకోవడానికి ఇలాంటి పరిస్థితులు ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయి నా ప్రియ సహోదరి సహోదరులు. దాని కొరకే నేను మీకు చెప్తూ ఉన్నాను, మనుషుల యొక్క స్నేహాన్ని నమ్మకండి. అది నువ్వు బాగున్నంత వరకు మాత్రమే. మీరు బాగున్నంత వరకు, మీ దగ్గర ఉపయోగకరమైన పరిస్థితి ఉన్నంత వరకు మాత్రమే మనుషుల యొక్క స్నేహం మీ వెంట నడుస్తుంది. మనుషుల యొక్క స్నేహం మీ తోడు నడుస్తుంది. ఎప్పుడైతే నీ పరిస్థితులు తారుమారవుతుందో, ఎప్పుడైతే నీ పరిస్థితులు అణగారిన స్థితిలోనికి వెళ్ళిపోతాయో, అప్పుడు మనుషుల యొక్క స్నేహము నిన్ను ఏమాత్రము ఆదుకొనదు. కానీ దేవుని యొక్క ప్రేమ నీ పరిస్థితులు ఏమైనా, సంతోషమైన, దుఃఖమైన, బాధైనా, మరణమైనా నిన్ను విడిచిపెట్టదు. మరణంలో కూడా తోడు వచ్చేది దేవుని యొక్క ప్రేమ మాత్రమే. నిన్న నేడు ఏకరీతిగా ఉండే ప్రేమ దేవుని ప్రేమ.